రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూరు మార్కెట్లో విక్రయించిన రోజా, చామంతి, సెంటెల్లో, సెంట్ వైటు బంతిపూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 110 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 60 రూపాయలతో ఉండి 80 రూపాయలు, ఇక వైలెట్ చామంతి వచ్చేసి 40 రూపాయలతో ఉండి 60 రూపాయలు, ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి 40 రూపాయలతో ఉండి 55 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 89 రూపాయలు, ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి 65 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో రోజా పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఒక మండీలో మాత్రం 100 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 90 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి విషయానికి వస్తే కిలో అరకాసి వచ్చేసి ఈరోజు వికోటా మార్కెట్లో 105 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 15 రూపాయలతో ఉండి 20 రూపాయలు నెంబర్ 1 క్వాలిటీ పూలు పోవడం అయితే జరిగింది. శాంపల్ పూలు 1-2 బ్యాగులు మాత్రం 22 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 25, 26, 27 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. థర్డ్ కటింగ్, సెకండ్ కటింగ్ పూలు. ఇక శాంపుల్ పూలు వచ్చేసి 30 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో సెంటర్లో వచ్చేసి 50 రూపాయలతో ఉండి 80 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 60 రూపాయలు, ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 60 రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి 30 రూపాయలతో ఉండి 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి 45 రూపాయలు, ఇక వైలెట్ చామంతి వచ్చేసి 35 రూపాయలతో ఉండి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి మాత్రం 75 రూపాయల దాకా ఈరోజు కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు కిలో రోజా పూలు వచ్చేసి నంగిలి మార్కెట్లో వచ్చేసి మనకు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 90 రూపాయల వరకు కూడా 1-2 బ్యాగులు 90 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 80 రూపాయల ధర లోపల మాత్రమే పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి రోజా పూలు వచ్చేసి 55 నుండి 75 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి 15 రూపాయలతో ఉండి 22 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి 15 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. శాంపుల్ పూలు మాత్రమే 22, 25 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 20 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. రైతులందరూ కూడా గమనించగలరు. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 50 రూపాయలతో ఉండి 70 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 45 రూపాయలు, ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 55 రూపాయలతో ఉండి 75 రూపాయల దాకా పూర్ణిమ ఎల్లో పోయింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి 45 రూపాయలు కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి 30 రూపాయలతో ఉండి 70, 75 రూపాయల వరకు కూడా కిలో రోజా పూలు కోలార్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. 1-2 బ్యాగులు మాత్రం 80 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 75 రూపాయల ధర మాత్రమే పలికింది అని చెప్పుకోవచ్చు. ఇక అరకాసి వచ్చేసి 75 రూపాయలతో ఉండి 80 రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది.
ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో ఎల్లో బంతిపూలు వచ్చేసి 15 రూపాయలతో ఉండి 25 రూపాయలు ఆరెంజ్ బంతిపూలు, ఎల్లో బంతిపూలు వచ్చేసి 15 రూపాయలతో ఉండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కిలో సెంటర్లో వచ్చేసి 50 రూపాయలతో ఉండి 70 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 60 రూపాయలు, వైలెట్ చామంతి వచ్చేసి 30 రూపాయలతో ఉండి 40 రూపాయలు, ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి 30 రూపాయలతో ఉండి 45 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసి 45 రూపాయలతో ఉండి 75 రూపాయల వరకు కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు 50 రూపాయలతో ఉండి 80 రూపాయల వరకు కూడా కిలో రోజా పూలు పలకడం అయితే జరిగింది, బెస్ట్ క్వాలిటీలు. ఇక అరకాసి విషయానికి వస్తే కిలో అరకాసి వచ్చేసి మాత్రం మనకు 75 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే 15 రూపాయలతో ఉండి 20 రూపాయలు ఆరెంజ్ బంతిపూలు, ఇక ఎల్లో బంతిపూలు వచ్చేసి 15 రూపాయలతో ఉండి 17 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. శాంపల్ పూలు మాత్రం 20, 22 రూపాయల దాకా ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు కోలారు, చిక్బలాపూర్, వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
40 రూపాయలు, రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు.
வண்டி எடுத்து வெளியே ரோட்ல போட்டுருக்காங்க.
రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40.
அவர் ஆர்என்பி ஃபோன் பண்ணி சொல்றாங்க, அவங்க வண்டி எடுத்து வெளியே போட்டாங்க.
రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు.
90, 95, 95, 95, 95, బెస్ట్. 95, 95, బెస్ట్. 95, 95, 100, 100 రూపాయలు, 100, 100 రూపాయలు, 80, 85, 85, 100, 105, 105, 105, 85, 85, 85, 85, 90, 90 రూపాయలు, 85, 85 రూపాయలు, 85, ఏయ్, 85, 85, ఏ కన్నప్ప, 85, 85 రూపాయలు, 85, 85 రూపాయలు, 85, 85 రూపాయలు, 85, 85 రూపాయలు, 80, 90, 95, 95, 95, 100, 100 రూపాయలు, 100, 100 రూపాయలు, 105, 105.
40 రూపాయలు, రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు.
வண்டி எடுத்து வெளியே ரோட்ல போட்டுருக்காங்க.
రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 40.
அவர் ஆர்என்பி ஃபோன் பண்ணி சொல்றாங்க, அவங்க வண்டி எடுத்து வெளியே போட்டாங்க.
రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు, 30 రూపాయలు.